ఒక దీపం పెట్టుకుని చుట్టూ కూర్చొని అన్నం తినేదట.
అట్నే అయ్యా.
అట్లా వెనక రోజుల మంచిగా ఉండే అన్నది వీళ్ళ అక్క రాములక్క. అయితే ఇక మరి నేను sarpanch అయితే ఊళ్ళే ఏం చేసిన అనుకున్నావు? స్తంభాలకు అన్ని లైట్లు అన్ని కూడా పీకిన. వెనక రోజులు చీకటే ఉంటాయి కదా,
అదే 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 అదేదో చెప్తాను అని నేను చూస్తూనే ఉన్నా, ఏదో చెప్తాను అని నేను చూస్తూనే ఉన్నా.
మొత్తం లైట్.
అరే చెప్పుడు మంచి పనే కానీ మళ్ళీ ఏదో వస్తుంది అనుకుంటూనే ఉన్నా. అయ్యో
వెనక రోజులు లెక్క ఉండాలంటే లైట్లు అన్ని స్తంభాలకు ఒక 200 స్తంభాలు ఉంటే 200 లైట్ మొత్తం కూడా పీకిచ్చు. చిన్న చీకటి ఊళ్ళే. అప్పుడు వచ్చిర్రు బయటికి అందరు.
ఏది వెనకటి రోజు వచ్చింది అనుకుంటా.
వెనకటి రోజు వచ్చింది ఇదంతా ఎవరు చేసిర్రు అని అప్పుడు వచ్చిర్రు, కట్టెలు పట్టుకొని వచ్చిర్రు.
కట్టెలు పట్టుకొని వచ్చిర్రా?
కానీ ఎవరు తీసేసిర్రు బుగ్గలు అనేది వాళ్ళకి గుర్తుకు లేదు, వాళ్ళకి ఏర్పాటు లేదు.
ఏర్పాటు రాలే కాలే.
అయితే మళ్ళీ తెల్లారి రోడ్లు అన్ని తవ్వుతారు జేసీబీలు పెట్టి. జేసీబీలు పెట్టి మొత్తం రోడ్లు అన్ని, రోడ్లు ఉన్నాయి సీసీ రోడ్లు. మరి వెనక రోజులలో మట్టి రోడ్డే కదా, ఏ మట్టి రోడ్డు అని సీసీ రోడ్డు మొత్తం రెండు రోడ్లు వీకేయంగానే మూడో రోడ్డుకు పీకిస్తా అంటే
మట్టి రోడ్డు అని వేపిస్తానవా? ఎంత తెలివి కల్లా నాయన నాయన నువ్వు.
రానే వచ్చింది.
రానే వచ్చారు కట్టెలు పట్టుకొని ఊళ్ళోళ్ళు.
ఇంక రారు మరి.
ఏంది sarpanch సాబ్ రోడ్లు అన్ని పీకిస్తారంటే, అరే భయ్ వెనకటి రోజులే మంచిగా ఉన్నాయి అట, ఈ రోజులే ఉన్నాయి రా భయ్, వెనకటి రోజులే మంచిగా ఉన్నాయి. మరి రాములక్క ఇలాగ చెప్పింది, ఇక రాములక్క మాట వినాలి కదా మా పెద్ద మనిషి.
పెద్ద మనిషి అయితే అయ్యా ఆమె వెనకటి రోజులు అని అప్పుడు ఆమె చూసిన బాపతి చెప్పింది.
అట్లా
కానీ నిన్ను రోడ్లు తీయనను, నిన్ను బుగ్గలు తీసి మళ్ళా దీపాలు పెట్టడానికి ఇట్లా చెప్పింది. ఈమె చెప్పింది అప్పటి రోజులలో ఎట్లున్న ముచ్చట చెప్పింది
అప్పుడు అట్లా
అప్పటి
ఆమె.
ఉండే అని సమస్య అనుకున్నారు.
రోజులు లెక్క చేస్తామని నేను అనుకున్నా.
అట్లా ఎట్లా చేస్తే సాధ్యం అవుతుంది అనుకుంటావు నువ్వు? నీ ఈపు విమానం మూత మోగుతుందని అనుకోవా?
ఆహా, వెనకట గిట్ల జరిగింది అక్క చెల్లి అని వాళ్ళు అనుకోవటం తప్ప నిన్ను తీసేయమని.
చెప్పు. కాసేపు ఒక్క నిమిషం కరెంటు పోతేనే ఉంటలేరా ఇవి. నువ్వు బుగ్గలని తీసేసినాక అసలు నిన్ను ఎట్ట బతకనిచ్చిర్రు ఇంకా వేసి వేయక ఇంకా
ఇంకా మరి ఇంకా జేసీబీలు తెచ్చి పెద్ద పెద్ద ఇల్లులు స్లాబులు కట్టుకున్న వాళ్ళు అందరు పీకిచ్చి మట్టి గోడలు పెట్టి పైన గుడిసేపిద్దాం అనుకున్నా.
అట్లయితే నిన్ను మొత్తం ఇక ఊళ్ళ నుంచే కట్టెలు పెట్టుకొని తరుగుదురయ్యా.
ఓ అట్లా కాదు.
కాదమ్మా, వీళ్ళ రాములక్క, వాళ్ళ అక్క రాములక్క మంచిగా అన్నది, ఆ మాట అన్నది కాబట్టి.
ఆమె పద్ధతి ఓయ్యా నీకు తెలుస్తలేదు నాయన, అది వెనకట జరిగిన ముచ్చట చెప్పింది ఆమె.
అది అట్లా మేము ముగ్గురం కూర్చుంటే
ఆమె వరుస మీద ముచ్చట చెప్తే ఆమె చెప్పినట్టు నువ్వు ఇక్కడ చెప్తే అట్లా అయిద్దా?
కాదు వదినే, మనం ఏమనుకున్నాం కదా,
ఇప్పుడు కార్లో బండ్లు ఉన్నాయా?
అట్లయితాయా?
ఇక ఉండు, మనం ఏమనుకున్నాం, పిల్లల పెళ్లిళ్ళు చేసినాం కాదు వదినే, దీపం పెట్టుకున్నాం కాదమ్మా, మేము అనుకున్నాం.
అనుకున్నాం అనుకున్నది నీకు తెలియదు కదా, ఇప్పుడు ఈ తరం పిల్లగానివి కదా నువ్వు.
ఈ ముచ్చటకు నువ్వు ఈ పని చేస్తావా?
అప్పుడు ఆ తరం ఆయన కాదు కదా.
కాదు కాదు.
కాదు,
అప్పుడు ఆ 100 రోజుల 100 ఏండ్ల ముచ్చట, 200 ఏండ్ల ముచ్చట ఆమె చెప్పింది.
మేము అనుకున్నాం.
నువ్వు ఇప్పుడు జరిగిపోయే నీకు తిప్పి తిప్పి తెగుతా 40 ఏళ్ళు ఉన్నాయో 50 ఏళ్ళు ఉన్నాయో లేవో, నీకు 35 ఏళ్ళు ఉన్నాయో లేవో,
లేవో
30.
నీకేం ఎరక ఏం ఎరకని చేస్తానని అంటాను.
నువ్వు ఇట్టట చేసినావు.
నీకు పెద్ద మనిషిని ఎవరు నీకు ఇప్పించిండు నీకు sarpanch ఆమె చెప్తే ఆ పెద్ద మనిషిని అనుకోకుండా నువ్వు పోయి చేస్తానే ఉన్నావు నీ మంచి పనులు చెప్తానని.
ఈ రాములక్కేమో గిట్ల అంటాను దాన్ని తెల్లారి పత్తంచి
అయితే ఇంకా మరి పెళ్లి కూడా 5 ఏళ్ళకు 6 ఏళ్ళకు 10 ఏళ్ళకు చేద్దామని చేయాలని చెప్పుదాం అనుకున్నా. వెనకటి రోజులు 10 ఏళ్ళకు 14 ఏళ్ళకు 13 ఏళ్ళకు చేసారు కదా, ఆ ముసలోళ్ళకి చేసిరు కదా, ఇప్పుడు కూడా ముసలోళ్ళకి ఇచ్చి చేద్దాం అనుకున్నా.
ఆహా, అప్పుడు అట్లా కాదు నాయన, నీకు అట్లా చేసిర్రు బిడ్డ అని చెప్పింది గాని నువ్వు చెయ్యనని అనలే అమ్మ.
అట్లా లేదా? ఆ రోజులు మంచిగా ఉన్నాయంటే ఇక మంచిగా
ఆ రోజులు మంచిగున్నాయి నాయన. చిన్నతనంగా 9 ఏళ్ళకి ఇట్లా 11 ఏళ్ళకి పెళ్లి చేసారు నాయన. ఇప్పటి పిల్లలు చదువుకుంటారు కదా, 25 ఏళ్ళు వచ్చేదానికి, 24 ఏళ్ళు వచ్చేదాకా, 18 ఏళ్ళు దాటేదాకా ఇప్పుడు పిల్లలకు చేస్తలేరు కదా నాన్న.
చేస్తలేరు కదా
అప్పుడు మాకు చదువులు ఎక్కడ, సందలు ఎక్కడ, 11 ఏళ్ళకి 9 ఏళ్ళకి 7 ఏళ్ళ పిల్లకే చేసారు అని చెప్పింది.
అట్లనా?
అట్లా
అన్నట్టు
ఇంకా ఇంకోటి చేద్దాం అనుకున్నా.
ఇంకేంటిదయ్యా?
బండ్లు కార్లు ఉన్నాయి చూసావా, మొత్తం అది అగ్గిపేట పెట్టి గీకి మొత్తం
కాల పెడదాం అనుకున్నా.
కాల పెడదాం అనుకున్నా.
అది దేనికి అనుకున్నావు?
ఎందుకు అనుకున్నా అంటే వెనక రోజులు అంటే ఈ బండ్లు కార్లు గిట్ల లేవు కదా, ఏమైనా ఎడ్ల బండ్లే కదా.
అప్పుడు చెప్పింది
ఆ ఎడ్ల బండ్లే మంచిగా ఇంటింటికి ఇప్పిద్దామని నేను చూసిన.
అయితే ఆ ముసలమ్మ ఏం చెప్పిందంటే, బిడ్డ ఇట్లాంటి బండ్లు లేవు బిడ్డ అప్పుడు, ఇట్లాంటి ఇది లేవు.
ఓ మాకు మస్తు ఎడ్లు.
మాకు కచ్చూరం బండ్లు ఉండే అప్పుడు, ఎడ్ల బండ్లు ఉండే, అవి కట్టుకొని బాయిల కాడికి పోయేది, అవి కట్టుకొని ఊళ్ళ ప్రయాణం పోయేది.
కచ్చరాలు కట్టుకొని
అవి ఒక్కొక్క 10 బండ్లు 5 బండ్లు కడితే పెళ్లి పోతే అందులో అప్పుడు గ్రేట్ ఉండేది. గజ్జలు కట్టి మువ్వలు కట్టి గల్లు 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 పెళ్లిలకు పోయేది అప్పుడు. బిడ్డ ఇప్పుడు చేసుకున్నామని అన్నది నీకు.
మరి ఇప్పుడు కూడా అట్లా చేద్దాం ఏంది మరి? మరి ఇప్పుడు కూడా చేద్దాం.
ఇప్పుడు చేస్తే నీ విమానం ఈత మాది జారి పెడతారు నేను.
అట్లా నడవదు. అది కాదు, నువ్వు మొత్తం పిచ్చోనివే, నువ్వు మొత్తం పిచ్చోనివే, నువ్వు sarpanch అనుకుంటాను కానీ ఓ నీ తలకాయల నీ తలకాయ పని చేస్తలే.
ఆ. ఆ. అంత పిచ్చి పనులు చేస్తాను ఏంది బిడ్డ నువ్వు అసలు?
అరే మీరు అన్నం ముచ్చట్లే కదా, మీరు ఏది కావాలంటే నేను గది చేస్తానా?
లేదు లేదు, అది జరిగిన ముచ్చట చెప్పినావు.
ఈ మాట ఎందుకు అన్నది అని ఆలోచించు.
జరిగిన ముచ్చట
ఆలోచించు కాదమ్మా, వెనక రోజు మంచిగా ఉన్నట్టు. అరే మా అమ్మకు మరి కానీ అసలు అవి నేను ఏం చెప్పినా sarpanch ఎలక్షన్ నిలబడేటప్పుడు మీరు ఏ చెప్తే నేను అదే చెప్తా అన్నా. సరే అని కొట్టేసిర్రు.
అట్లనా?
ఇప్పుడు నేను చేస్తాను దంతారు, కొడతారు, గుత్తారు.